Sandy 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 Sandy, ఏ ఆగు ఆగు. అంత చెప్పింది కదా. లే లే లే.
చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
దీనిలో ఉందా?
బాక్స్లో పెట్టి పైన పెట్టిన కుక్కలు కొరుకుతాను.
సూపర్ గ్లౌజులు ఉంటే కన్నా కొరికినా కూడా ఏం కాదు. పాపం అసలు తనలాడుతుంది. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. కళ్ళు వాసినాయి అసలు. ఏ ఏ ఏ ఏ
రే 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 డోర్ ఓపెన్ చేయరా, నేను చూస్తారా ఏమైందిరా? రే ఓపెన్ చేయరా, ఏమైందిరా, ఏమైందా కోతికి?
గణేష్ శాండ్ వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే సార్.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
ఏరా మళ్ళీ పొద్దున పొద్దునే మా ఇంటికి వచ్చినా నీ యాలి చక్కెర బుక్కేకి వచ్చింటావు మళ్ళీగా నువ్వులే. లే మళ్ళీ ప్యాంట్ ఉప్పుతలే నీకు మీ ఇంటికి నువ్వు పోవాయి.
ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆయన పొద్దున పొద్దునే Sandy నేను ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? ఒక కోతికి అయితే నైట్ Current Shock కొట్టిందంట. మార్నింగ్ మా తమ్ముడైతే కాల్ చేసి చెప్పాడు, నైట్ Current Shock కొట్టిందన్న, ఇక్కడ ఒక కోతి ఉంది, నువ్వు వస్తావా అని. అందుకోసం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. చలో మరి అక్కడ కోతి ఎలా ఉందో, కండిషన్ ఎలా ఉందో చూసుకొని ఏమైనా మనం ట్రీట్మెంట్ చేయించి మన ప్రయత్నం మనం చేద్దాము. చలో చలో. ఈ హౌస్ లోనే అనుకుంటా, ఇక్కడే పెట్టినామన్నాడు. ఒకవేళ చేతికి వచ్చిందంటే హాస్పిటల్ కన్నా తోలిపోయి. దీనిలో ఉందా?
బాక్స్లో పెట్టి పైన పెట్టిన కుక్కలు కొరుకుతాను.
దానిలో ఆ బాక్స్లో ఉందా? బా బాక్స్లో బాగా పెట్టినారే, నైట్ పెట్టినారా? ఆ బాక్స్లో ఉందంట కోతి అయితే. అదొకవేళ మన చేతికి వస్తుంది ఏమంటుంది అంటే హాస్పిటల్ తీసుకొని పోదాము అనమాట. బట్టతో పట్టుకోండి ఇంజక్షన్ వేసేటప్పుడు, కొరికినా కూడా మనకి ఏం కాదు కదా. కీపర్ గ్లౌజులు ఉంటే కన్నా కొరికినా కూడా ఏం కాదు. ఇప్పుడు తీసుకొని రా ఎండకి, కొద్దిసేపు ఎండకు పెట్టిట.
మీ ఎందుకు ఎగిరి పడుతుంది అది?
మరి ఉండు ఉండు బయటకన్నా వచ్చి నాకు. ఓ తనలాడుతుంది పాపం.
మా అప్పలు పట్టుకొని భయపడుతుంది, నన్ను పట్టుకొని నీళ్ళు తాపించి
నిన్న నైట్ Current Shock కొట్టిందంట. వీడే దీన్ని తీసుకొచ్చింది ఇక్కడికి. కోతినే కాదు, వీడు ఒకసారి మనిషిని కూడా కాపాడినాడు Current Shock నుంచి. దానికి ట్రీట్మెంట్ జరగాల్సిందే ఇప్పుడు. లేకపోతే ఒకసారి ఆయనకు ఫోన్ చేద్దామా, ఆదో ఆయనకి. ఇది నా ఫోన్ దా సార్. తనలో ఆడుతుంది సర్వేష్.
గ్లూకోజ్ వాటర్ కానీ తాపినాను. గ్లూకోజ్ వాటర్ ఇంజక్షన్తో తాపినా.
తాగిందా వాటర్? తాగిందా? తనలో ఆడుతుంది. ఏ ఏ ఏ ఏ ఏ అయ్యో
నిన్న నైట్ అసలు లేస్తుండే,
కరెక్ట్ నెత్తి పైన కొట్టినట్టుంది, ఎంటికలు పోయినాయి కూడా.
పైనుంచి పడింది అన్న అది.
అదే ఏటు తలకాడ పడింది. ఏ కింద పడితే సరే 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 కింద పడుతుంది, దానిలోని దానిలోనే పెట్టు. అబ్బా
ఫేస్ అంతా ఎట్లుంది?
ఇది కళ్ళు ముచ్చుకోమైనా సర్వేష్, కళ్ళు ముచ్చుకోమైనా మొత్తం అసలు. పెట్టు పెట్టు దాంట్లోనే పెట్టు, చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. కన్ను బాగానే ఉందిగా, కన్ను పడిందా
వాపు లేదు.
కదా, యువతల కన్ను పడింది కదా ఏటు. ఏం కాదులే, ఇప్పుడు హాస్పిటల్ బాంబులే, ఏం కాదు ఏం కాదు. దాని నొప్పి దానికి తెలుస్తుంటుంది మనకేమి. అదే ఈ పాటికల్లా మనిషి Current షాక్ కొట్టింటే ఉమ్మ పెద్ద రాద్దాను.
అసలు నిన్న నిన్న రాత్రి జరిగింది ఒక మాట మనం ముందరే చెప్తుంటే.
వాడు చెప్పలే నాకు, పొద్దున్న ఫోన్ చేసినాడు, లేచి నెమ్మడే ఫోన్ చేసినాడు. ఇంకా ఫస్ట్ ఫోన్ లేస్తేనే దీని వార్త విన్నా నేను ఈరోజు. ఏం కాదులే పదాంలే ఇప్పుడు హాస్పిటల్కి. ఈ బాక్స్ గలీజ్ ఉంది, అందుకే మంచి బాక్స్ తీసుకుంటే కొద్దిగా. నీ బండి ఇడే పెట్టి దినేష్, కార్లోకి వచ్చింది నువ్వు ఫ్రంట్లో. పని చేయి బాక్స్.
మడత పెట్టేసి.
ఇదైతే హైట్ ఉంది బాక్స్, బాగా బాగా ఫిట్ పట్టుకుంటుంది బాగానే కదా. వేసి
భయం పడుతుంది.
హోల్స్ పెట్టు ఆడ ఈడ. ఇట్రా డిక్కీ లేకరాను దా, ఆ కోతి భయపడితే ఇట్రా నాన్న, ఇట్రా డిక్కీ లేకరా, డిక్కీలో ఉండి. నో నో కిందికి వద్దు, కిందికి వద్దు, నేను డిక్కీలో కూర్చో. నో నాన్న దా ఇట్రా కిందికి రా, వద్దు ఆడే ఆడే ఉండు, కిందికి దిగి ఈ కాలు ఇతలే ఏడుండు, ఈడే ఉండు, నువ్వే కూర్చోపో మల్లేష్. అది అన్నకి ఇద్దనేష్ అన్నకి, నువ్వేడు మధ్యలో మిడిల్లో కూర్చో, Sandy రాకోకుండా చూసుకోడా.
నేను ఎక్కడ పోన్లేరా నాయన, ఫస్ట్ ఆ కోతిని తొందర హాస్పిటల్ తీసుకొని పోదాం పదాం పా. నేను ఎక్కడ పోన్లే, అల్లరి చేయనులే.
మన ఊర్లోనే లక్ష్మణ్ సార్ అన్నాడు, ఆయన దగ్గరికి అయితే తీసుకొని పోతున్నాము. చూద్దాం ఆయన దాని కండిషన్ చూసి ఏం చెప్తాడో చూద్దాము.
బయట సెలైన్ పెడదాము, తర్వాత చూద్దాం ఇంకా.
సార్ అయితే సెలైన్ పెడదాము, సెలైన్ పెట్టిన తర్వాత చూద్దాం ఎట్టుంటుందో అని చెప్పి సెలైన్ అయితే పెట్టిస్తుండే.
అదిరా.
దాని బ్యాడ్ లక్కో మన బ్యాడ్ లక్కో తెలియదు కానీ సెలైన్ పెట్టినప్పుడే ప్రాణం అయితే వదిలేసింది అది. అక్కడికి డాక్టర్ అయితే చాలా ట్రై చేశాడు, ఆయన నోట్లో నోరు పెట్టి కూడా గాలి ఊపాడు, కానీ ప్రయోజనం లేకపోయింది. అక్కడికి ఇంకా దానికి అక్కడ రాసి పెట్టింది మనం ఏం చేయలేము, ఇంకా మన ప్రయత్నం అయితే మనం చేశాము. మీరు కూడా మీ మీ దగ్గర మీ చుట్టుపక్కల ఇలా జరుగుతుంటే ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి. దానికి బతికే రుణం ఉంటే ఖచ్చితంగా బతుకుతుంది, కానీ మీ ప్రయత్నం మీరు చేయండి. అలాగే వచ్చేసి మూగ జంతువులనైతే ఎవరు కొట్టొద్దండి.
నిన్న సాయంత్రం వాడు ఫోన్ చేసింటే బాగుండు. దాన్ని చూసి
సిపిఆర్ ఎంత చేసినా ఈ సిచ్యువేషన్లో ఆల్రెడీ షాక్ కదా, సిపిఆర్ ఎంత చేసినా కూడా అవ్వదు.
అవును.
అది పెట్టుకుని చూస్తుందా చాలా.
చిన్న చిన్న కొట్టుకుంటుంది.
తీసుకో.
మాటలైతే రావడం లేదు సడన్ గా. అసలు అది కోలుకుంటాదనికేంటి నేను, కానీ సడన్ గా అని చెప్పి అలా అయిపోతేనే అసలు మనిషికి చెప్పకూడదు అది. ఓకే మరి ఇంక పాడేస్తే బాగుండదు, దీన్ని బూంచితే బాగుంటది. అందుకే ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వెళ్తుండే. చలో, ఎక్కడన్నా గుడి దగ్గర బూంచితే మంచిది అన్నారు, అందుకే మా ఊరు పొలిమేరమ్మ దగ్గరికి అయితే వచ్చిండే. ఇక్కడ రైట్ సైడ్ బూంచుదాము.
మళ్ళీ
మళ్ళీ నువ్వు రోడ్డు ఇవతల
తీసేసి అవతల ఇవతల పక్కనే కదా, పై పక్కకి అటు పక్క పోదాం అంటే తగ్గుంది.
ఈడనా అక్ ఆడేమన్నా పెడదామట ఆడ. ఈడెంత ఇరకాటంలో ఏమి గుడి దగ్గర. ఈడ చూడు, ఇట్ట ఈడ ఇట్ట కాడ ఈడ తీసి చూడు. ఎల్లెడుపు ఇంకా
ఇంకా దోగాల లోతు దిగాల,
లోతు బోన్లు ఎల్లెడుపు.
వెడల్పు సరిపోతుంది సరిపోతుందిలే. ఆయన అటు
కోతినైతే దాని అయితే కుచ్చిపెట్టాలన్నారు, పండు పెట్టకూడదు కుచ్చిపెట్టండి అని అన్నారు. మనకు కూడా తెలియదు, చెప్పిండే చేస్తుండే. కుచ్చిపెట్టన్నారు కాబట్టి కొద్ది లోతు దోగితే బెటర్. ఆ కుక్కలు కూడా దోక్కోకుంటుంటాయి. చిన్నది తీసుకో, ఇప్పుడు మెత్తగా ఉంది చూడు, వస్తుంది చూడు.
అది మొత్తుందిలే, మొత్తుంది.
మొద్దుందా? పెద్దది తెస్తే కాబట్టి సరిపోలే, లేకపోతే ఇప్పుడు దోతుండే మా చిన్నదంతా. కొన్ని వాటర్ వేసి ఓ ముందు గుచ్చుకుంటున్నాయి ఇక్కడ. కొన్ని వాటర్ ఇంకో కొన్ని అట సైడ్కి అంతా తడుపు బాగా అట తడిపి. శాండీకి నీళ్ళు తప్పు అవుతుంటాయి. Sandy అయిపోయిందిలేనా, పదంలే తీసుకో, తాగు వాటర్. ఆడ నీళ్ళు కార్లో చల్లిపోతాయి, తాగు కొన్ని తాగు. ఎంత అతి కదా నువ్వు, తాగు కొన్ని తాగు. అటు చూడు కోతి ఎంత చనిపోయింది కదా. లే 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 నాన్న, ఏం కాదులే, తీసుకో కొన్ని తాగు. ఇంకా కార్లు మొత్తం చల్లిపడతావు నువ్వు. ఇంకా కొన్ని తాగు సరే, ఇంకొన్ని తాగు, కొన్ని లే కొన్ని తాగు. బోల్ తేలేదు మనము, అనుకోకుండా వచ్చేసినాం బయటికి. బతుకుతుందే మనకి నేనైతే తనలాడుతుండే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.